నమస్తే, welcome to U nine media news. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీల నిరసన, నల్ల కండువాలతో మండలికి. పచ్చదనాన్ని కాపాడదాం, మొక్కలు నాటుదామని స్థానికులతో కలిసి స్థానిక కార్పొరేటర్ శ్రీవాణి. పార్టీ చేసుకుంటూ వ్యూహం రిలీజ్ డేట్ ని ప్రకటించిన Ram Gopal Varma three. Getting better అంటూ గాయంపై అప్డేట్ ఇచ్చిన జడేజా. తన తాజా చిత్రం వ్యూహం విడుదలకు లైన్ క్లియర్ అయిందని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెలిపారు. ఎక్స్ వేదికగా ఆయన స్పందిస్తూ సినిమా విడుదలకు అడ్డంకులన్నీ తొలగిపోయాయని చెప్పారు. ఈ నెల ఇరవై మూడున ఈ చిత్రం థియేటర్లలో విడుదల కాబోతుందని తెలిపారు. ఒక అమ్మాయితో పార్టీ చేసుకుంటున్న ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. హే నారా లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వ్యూహం రిలీజ్ ను మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఫిబ్రవరి ఇరవై మూడున సినిమా రిలీజ్ కాబోతుంది. టీడీపీని తాగేయడానికి, జనసేనను తినేయడానికి మేము వస్తున్నామని ట్వీట్ చేశాడు. ఇంగ్లాండ్తో స్వదేశంలో జరుగుతున్న ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు జరిగిన రెండు టెస్టుల్లో భారత్, ఇంగ్లాండ్ జట్టు చెరో విజయం సాధించి సమవుజ్జీలుగా ఉన్నారు. అయితే చివరి మూడు టెస్టుల కోసం భారత్ జట్టును ఎంపిక చేయడానికి ముందు team India allrounder Ravindra Jadeja తన గాయంపై అప్డేట్ ఇచ్చాడు. తొలి టెస్టులో గాయపడిన జడేజా విశాఖలో జరిగిన రెండో టెస్టుకు దూరమయ్యాడు. చివరి మూడు టెస్టులకు జట్టును ఎంపిక చేసేందుకు సెలెక్టర్లు సిద్ధమవుతున్న వేళ జాతీయ క్రికెట్ అకాడమీ నుంచి తన ఫోటోను షేర్ చేస్తూ గెట్టింగ్ బెటర్ అంటూ గాయంపై అప్డేట్ ఇచ్చాడు జడేజా. ఇక దీనిని బట్టి జడేజా చివరి రెండు టెస్టులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని భావించొచ్చు. శాసన మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు నల్ల కండువాలతో నిరసన తెలిపేందుకు రావడంతో పోలీసులు మార్షల్స్ అడ్డుకోవడంతో తీవ్ర వాగ్వాదంకు దారితీసింది. నిరసన చేసే హక్కు తమకుందని పోలీసులతో ఎమ్మెల్సీలు వాదించారు. కండువాలను మండలిలోకి తీసుకురావద్దని పోలీసులు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఎమ్మెల్సీలో నల్ల కండువాలతో లోనికి వెళ్లారు.
Who are you? అరే మీకేం సంబంధం?
మా ఇది మేము ఏ డ్రెస్ అయినా వేసుకుంటామండి.
ఎందుకయ్యా? మీకేం సంబంధం? Who are you?
మేము ఏ డ్రెస్
మీకెవరు అసలు? మీరు ఇలా ఎవరు అసలు? అరే ఎవరా బాబు మీరు?
వేసుకుంటామండి.
మీరు ఎవరు అసలు? ఇలా పోలీస్ పరిధిలో ఏంది? మేము మీ- మీరా వాళ్ళ?
మీరు ఇక్కడ, మీరు బయట.
నడు గమ్మత్తురేమా బాబు. పోలీసు వాళ్ళు వేసుకోరు, మనిషి కూడా వేసుకోరు. చలో నల్ల కండువాలు వేసుకోరు.
Sir please request sir.
ఏ కండువాలు వద్దంటే మీకేం హక్కు లేదు.
కండువాలు వద్దంటానికి మీకు లేదు.
మాకు మాకు మమ్మల్ని సస్పెండ్ చేయమని మీ మీ మా అక్కయ్య బాబు నిరసన చెప్పకమని మీరెవరు?
మా ఇష్టం ఇది, మా ఇష్టం ఇది. మా డ్రెస్ మేము ఏదైనా వేసుకుంటాం.
హౌస్లోకి తీసుకుపోవద్దు మీరు.
బాగా తీసుకుపోతాం.
అవసరం ఎక్కడికైనా కండువా ఎవరిదే? మా పార్టీ కండువా వేసుకోమా?
కండువా నాకు నచ్చలేదు, వేసుకుంటున్నాం.
ఇదే మా పార్టీ కండువా. ఈరోజు ఈ రోజు మా పార్టీ కండువా ఇదే.
నేను షర్ట్ బ్లాక్ వేసుకొస్తా, ఇస్తారా? ఎవరే బాబు?
ఈ రోజు మా పార్టీ కండువానే ఇది.
మేము ఇయ్యమే. అరెస్ట్ చేస్తే ఏది, సస్పెండ్ చేస్తే చేయి. మీరెవరే మమ్మల్ని?
మల్లికార్జున్
చలో చలో చలో. మీరెవరు?
పోనీయమ్మా,
చలో.
రానియట్లేరా ఏంది?
సరూర్ నగర్ హుడా కాంప్లెక్స్ పార్క్ శుభ్రతపై అధికారుల దృష్టికి తీసుకెళ్లారు స్థానిక కార్పొరేటర్ శ్రీవాణి. పచ్చదనాన్ని కాపాడుకుందాం, మొక్కలు నాటుదామని స్థానికులతో కలిసి స్థానిక పరిసరాలను పరిశీలించారు. పార్కు నిర్వహణలో అలసత్వం వహించడంతో పాటు మొక్కలకు నీళ్లు లేక చనిపోయాయని తన సొంత ఖర్చులతో మొక్కలు నాటిస్తానని కార్పొరేటర్ హామీ ఇచ్చారు.
నమస్తే అండి. నమస్తే.
వాచ్మెన్ వాచ్మెన్ మనం ఫస్ట్ కాడ నుంచి పెట్టుకోమని చెప్పాం మేడం. కాలనీలో లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొన్ని పెట్టుకోండి, మేము శాలరీ ప్రొవైడ్ చేస్తామని అన్నాం.
మళ్ళీ మీరు ఇనిషియేటివ్ తీసుకోండి. అవి కన్స్ట్రక్షన్స్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి. ఆఫ్టర్ the constructions మేము పిలిచానండి, తను వస్తున్నారు. తను వచ్చిన తర్వాత మాట్లాడదాం.
రెగ్యులర్ గా లేకుంటే దీంతో చాలా పార్క్ డిస్టర్బెన్స్ అవుతుంది.
ఆల్రెడీ మనం లైట్స్ అన్ని కొత్తవి పెట్టించాం మేడం. వెనకాల పిల్లలు.
మీ పేరు? Thank you, great initiative.
అంటే మీరు ఇనిషియేటివ్ తీసుకొని చేస్తున్నారు ఇదంతా.
సెకండ్ టైం నోటీస్ ఇవ్వండి. ఫస్ట్ టైం మనము హ్యూమానిటేరియన్ గా ఎయ్యకండి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళా పడింది అనుకో నోటీసులు ఇస్తాం.
మళ్ళీ నెల నెల ఉద్దర ఉద్దర బేరాలు ఉండవుగా?
వాడు వచ్చి మా ఇంట్లో కూర్చుంటాడు.
ఇస్తారుగా జీతాలు? ఆ, ఇస్తాడా
అంతే కదా మేడం.
అంతే, అదే అదే అందుకే అడుగుతున్నాం.
పదకొండు వేల రూపాయలు అయినా జీతం ఇస్తా అంటుండు. అలా నువ్వు మాటిస్తున్నావు కదా.
పన్నెండు అన్నాడు పైసా పన్నెండు అన్నాడు.
సార్, జర సాయి మన సార్, సార్ మంచి
పన్నెండు వేలు.
పన్నెండు.
స్వీపింగ్ కి పాయింట్ అదర్ దాన్ పబ్లిక్ వేసే వాళ్ళని మేము.
శంకర్ కదా?
ఆ, నమస్తే సార్. ఫ్రేమ్ అవన్నీ తీసేసి పేపర్ తోటి వాళ్ళు హోమం చేసి దాన్ని చేస్తారనమాట. ఒకవేళ ఎవరైనా వేస్తుంటే వాళ్ళకి కొంచెం సజెషన్ చెప్పండి. నేను అంతకుముందు ఒకసారి చేసిన, మళ్ళీ అది రీపోస్ట్ చేయను నరసింహ. ఏమైతుందంటే ఆ, అంటే I have seen it personally. నేను ఒకసారి
మార్నింగ్ క్లీన్ చేస్తున్నారు, మళ్ళీ
ఆ, అయితే ఇప్పుడు మార్నింగ్ వీళ్ళు లిఫ్ట్ చేసేస్తారు కదా.
It is up, so that shop will come. This problem will automatically over.
నాకు ఇక్కడ గార్బేజ్ ఉండొద్దు, పొద్దున్న లేసి ఆక్సిజన్ కోసం మేము అక్కడ ప్రో ఎక్సర్సైజ్ చేస్తాము, మీరు ఇక్కడ గార్బేజ్ చేస్తున్నారంటే వాళ్ళు నాకు చెప్పారు, నేను హెల్ప్లెస్ ఉన్నాను madam, you show any other point. But నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అని చెప్తాను, వాళ్ళ అబ్జెక్షన్ కి అక్కడే ఒకటి స్తంభం ఉంటదండి పార్క్ గార్బేజ్ పక్కనే. అయితే అది అక్కడ మొత్తం వైర్స్ షాక్ వస్తున్నాయి. మీరు ఒకసారి అది పవర్ ఆపేస్తే జిహెచ్ఎంసి వాళ్ళు క్లీన్ చేసుకుంటారు దాన్ని.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ఆటోలో చెలో అసెంబ్లీ ఉద్రిక్తతకు దారితీసింది. ఇక అసెంబ్లీ వద్ద కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ పోలీసులతో ఘర్షణ. ఇక తన వాహనాన్ని పోలీసులు లోపలికి అనుమతించకపోవడంతో ఆగ్రహానికి గురైన ఎమ్మెల్యే సైఫాబాద్ ఏసీపీ సంజయ్ని యూజ్లెస్ ఫెలో అంటూ దుర్భాషలాడాడు. అక్కడితో ఆగకుండా సహనం కోల్పోయిన ఎమ్మెల్యే కారు అద్దంపై కర్రతో దాడి చేశాడు.
ట్రాఫిక్ వెహికల్ తెప్పిస్తా. తిట్టట్లేదు సార్, తిట్టలేదు సార్, చెప్తున్నాను సార్. నాకు తిట్టడం రాదు, నాకు తిట్టడం రాదు, నాకు తిట్టడం రాదు sir. I'm I'm behaving very properly.
Peddapalli జిల్లా రామగుండం సింగరేణి సంస్థలో బొగ్గు వెలికితీతలో భాగంగా నిత్యం బ్లాస్టింగ్ జరుగుతూ ఉంటాయి. ఈ బ్లాస్టింగ్ అధిక మోతాదును పరిశీలించేందుకు డీజీఎంఎస్ డిప్యూటీ డైరెక్టర్ వెంకన్న బృందం ఈ రోజు పరిశీలించారు. ఈ రోజు ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు ఐదు సంబంధించిన బ్లాస్టింగ్ మోతాదును ప్రత్యేక మిషన్ ద్వారా తనిఖీ చేశారు. ఇక ప్రాజెక్టు సమీపంలోని గోదావరిఖని, విఠల్ నగర్ నివాస ప్రాంతాలలో నమోదు యంత్రాన్ని ఏర్పాటు చేసి బ్లాస్టింగ్ మోతాదును పరిశీలించారు. ఈ రోజు అధికారుల పర్యటన సందర్భంగా యాజమాన్యం బ్లాస్టింగ్ మోతాదును తగ్గించిందని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంలో ఇటీవల ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షుడు మద్దెల దినేష్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో ఈ రోజు పరిశీలించేందుకు వచ్చారు. నిత్యం బ్లాస్టింగ్ సౌండ్లతో తమ ఇల్లులు కంపించిపోతున్నాయని, కూలిపోతున్నాయని స్థానికులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. భూగర్భ నీరు అడుగంటడంతో పాటు సౌండ్ పొల్యూషన్ అవుతుందని అంటున్నారు.
ఓకే సార్, మనది కాదు, ఓసీ ఫైవ్ అది. మీరు స్టార్ట్ చేయండి, బ్లాక్ చేయండి, బ్లాక్ చేయండి. బ్లాక్ ఓబీ బ్లాస్ట్ అయిందా?
ఏమో విననే వల్ల ఇయ్యాల తమ్మి సార్లు వస్తారా అని తెలిసే ఇయ్యాల తక్కువ ఇచ్చింది తమ్మి. మాకెరికే సార్కి అర్థమైంది. మేము ఈ దుమ్ముకు ఈ దెబ్బలకు బతకలేకపోతాను.
ఇయ్యాల రాదు, రేపు రాదు.
రా, ఈ వారం రాదు తమ్మి, ఈ వారం రాదు, ఈ వారం రాదు.
సార్ ఇన్నే ఉంటాడు రేపు కూడా.
నేను హామీ ఇస్తాను కదా, ఈ వారం కూడా రాదు. నేను చెప్తాను, ఈ వారం రా, నేనే రాని వీళ్ళంతా కలిసి.
ఇదే అధికారులను మేము చెప్పమని అదే అధికారులను మేమెందుకు మీకు ఫిర్యాదు చేస్తాం సార్? ఈ బ్లాస్టింగ్ అయినా మా మా ఇల్లు ఎందుకు కూలుతాయి? దీనికి గిలాస పెన్ను కూడా గిట్ట కింద పడదు. పెన్ను కూడా కింద పడదు.
ఉద్యోగాలు లేవు, మా ఇండ్లు కూలినాయి, వీధిన పడ్డాం, ఉండడానికి ఏం లేదు, మా పరిస్థితి ఏందని మా గోడు వెళ్ళబో కలిసిన నేషనల్ మెంబర్ రాములు సార్ అత్తే కూడా నేను కలిసిన.
ఇప్పుడు దెబ్బ వస్తుంది, దుమ్ము వస్తుంది. అప్పుడు ఇచ్చిన మాట నిలబడి ఎక్కడ లేదు సార్కున్నది. అప్పటి రిపోర్ట్ ఒక్క లెక్క. అటువంటి పథకాలు ఎన్నో ఇస్తాను, ఎన్నో పోతాను. ఆ దేశం ఎలా అత్తనాన్ని తక్కువ పెట్టిరబ్బా.
మాఘ అమావాస్య పర్వదిన సందర్భంగా వేకువజామున రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
రామభద్రాయ రామచంద్రాయ సీతాయ పతయే
సీతారామచంద్ర దేవతాభ్యో నమః. ఇమహస్తే పద్మస్తే సుగంధమానే ప్రమోదమానే వైమన్యమానే భౌత్రే భౌత్రే అనదినాం శతమానం భవతి శతాయుషేంద్రియతే ఆయుష్యతే ప్రతిదుష్యతాం. దేవానాం స్వస్తి స్వస్తి దేవానాం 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 స్వస్తి అమదం దేవానాం రామం దేవానాం దేవానాం.
బీఆర్ఎస్ చేసిన సంక్షేమాన్ని ప్రజలు నమ్మితే మీకెందుకు పట్టం కట్టలేదని ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రశ్నించారు. ఇక ఖమ్మం, నల్గొండ, వరంగల్లో మీరు ఎన్ని సీట్లు గెలిచారో ఓసారి గుర్తు చేసుకోండని హెచ్చరించారు. మీ అహంకారమే మిమ్మల్ని అధికారం నుండి దూరం చేసిందని అసెంబ్లీ వేదికగా కడిగి పారేశారు.
సంక్షేమానికి మేమే ఉదాహరణ, సంక్షేమానికి మేమే పెద్దపీట, సంక్షేమం అంటేనే మేము, మేమంటేనే సంక్షేమం అని చెప్పేసి మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా మీ సంక్షేమాన్ని ప్రజలు విశ్వసిస్తే, మీ సంక్షేమాన్ని ప్రజలు నమ్మితే, మీరు చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ గుర్తిస్తే ఎందుకు ఖమ్మంలో ఒక్క సీటుకు పరిమితమైనరు, ఎందుకు నల్గొండలో ఒక్క సీటుకు పరిమితమైనరు, ఎందుకు వరంగల్లో ఒక సీటుకు రెండు సీట్లకు పరిమితమైనరు, ఎందుకు మహబూబ్నగర్లో ఒకటి రెండు సీట్లకు పరిమితమైనరు, ఎందుకు మిమ్మల్ని ప్రజలు విశ్వసించలేదు? ఎప్పటికైనా ఎప్పటికైనా గుణపాఠం తీసుకోండి, ఎప్పటికైనా గుణపాఠం తీసుకోండి, అహంకారాన్ని తగ్గించుకోండి, అహంకారాన్ని తగ్గించుకొని రియలైజ్ కండి, ప్రజలు క్షమిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం పీవీఆర్ ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పాల్గొన్నారు. మొదట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోకి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ నాలుగో విడతగాను తొమ్మిది వేల నాలుగు వందల నాలుగు మంది డ్వాక్రా మహిళలకు గాను ఐదు కోట్ల తొంభై ఒక్క లక్షల చెక్కును మహిళలకు అందజేసిన బిఎస్ మక్బూల్. ఇక మున్సిపల్ చైర్పర్సన్ నజీమున్నీసా. ఈ కార్యక్రమంలో గైర్హాజరైన ప్రస్తుత ఎమ్మెల్యే పివి సిద్ధార్థారెడ్డి అసెంబ్లీ సమావేశాలలో పాల్గొనడానికి వెళ్లారు. ఈ కార్యక్రమంలో సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి షాకీర్, నాయకులు వజ్రభాస్కర్ రెడ్డి, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, డ్వాక్రా సంఘాల మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీడియా వారికి సపరేట్గా చైర్లు వేయడం జరిగింది. దయచేసి అక్కడ కూర్చోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం జరిగింది. దానికి గాను దాదాపు పదహారు వేల వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారులు ఇక్కడ రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా వేల కోట్లు మన జగనన్న ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలు మా అక్క చెల్లెళ్లకు, మా అవ్వతాతలు కానీ ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి పాపకు ధోకా చేసిందే తప్ప మేలు జరగడం అనేది వాళ్ళ హయాంలో జరగలేదు. మన జగనన్న హయాంలో, జగనన్న ప్రభుత్వంలో ఇలాంటివి ఎన్నో నవరత్నాలు తెచ్చి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి అన్న ప్రవేశపెట్టిన పథకాల ద్వారా అందరూ లబ్ధి పొందుతున్నారు. ఇది ఇది నాలుగు విడతలో దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చి ఆయన మేనిఫెస్టోలో ఏది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు చెప్పినారో అంతా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రి ఈ దేశంలోనే ఎక్కడా లేరు, ఎక్కడా రాబోరు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మన అక్క చెల్లెలు కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఓటరు, ప్రతి అక్క చెల్లె, ప్రతి అవ్వ తాత జగనన్నని మళ్ళీ గెలుచుకుని గెలిపించుకుని ఆయన్ని ముఖ్యమంత్రి పీఠం మీద రెండవసారి కూర్చోబెట్టాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి నన్ను అసెంబ్లీకి, మన శాంత అక్కగారికి పార్లమెంట్కి పంపాలని ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండల కేంద్రంలోని మిరుదొడ్డి అల్వాల వాగు గ్రామం మధ్యలో నుండి వాగు మధ్యలో వెలిసినటువంటి రాములవారి దేవస్థానానికి జిల్లాల నుంచి వివిధ గ్రామ ప్రజలకు దర్శనం ఇయ్యడానికి బయలుదేరిన శ్రీరామచంద్రస్వామి పల్లకి సేవకు బయలుదేరారు. ఇందులో భాగంగా మిరుదొడ్డి మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ అర్చకులు శ్రీ పార్థసారథి అర్చకులు మాట్లాడుతూ గతంలో లేనటువంటి ఈసారి తొలిసారిగా స్వామివారి పల్లకి సేవ ప్రజలకు శ్రీ సీతారామచంద్రస్వామి ప్రజలకు దర్శనం ఇవ్వడం, ప్రజలకు ఆశీర్వాదం మరియు దర్శనం ఇవ్వడానికి బయలుదేరి వస్తున్నాడు. మాఘ అమావాస్య పురస్కరించుకొని చుట్టుముడుతో ప్రజలందరూ స్వామివారిని దర్శించుకుని అందరూ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా మిడిదొడ్డి అల్వాల సరిహద్దుల్లో ఉండే వాగు జాతరలో ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి మిడిదొడ్డి మండల కేంద్రమైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారు అక్కడ ఆ జాతరలో వేంచేస్తున్నాడు. కనుక భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ స్వామివారి సేవలో పాల్గొని దర్శనం చేసుకొని పునీతులు కావాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ శ్రీ మిడిదొడ్డి శ్రీ సీతారామచంద్ర స్వామి వారు పురాతన ఎనిమిది వందల సంవత్సరాల కళ్యాణ చాళుక్యుల నాటి ఈ సీతారామచంద్ర స్వామి వారు ఈసారి ప్రత్యేకంగా ఈ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం కూడా ఈ జాతరలో దర్శనం ఇవ్వనున్నాడు. కావున భక్తులు అధిక సంఖ్యలో ఈ జాతరలో వచ్చేసి దర్శనాలు చేసుకోవాలని కోరుచున్నాము. జై శ్రీ. ఏం చెప్పాలి? మిడిదొడ్డి ఈ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో అనేక కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. శ్రీరామనవమి, గోకులాష్టమి, గోదా కళ్యాణము, శ్రీరామనవమి అని ఇలా అనేక కార్యక్రమాలు కూడా ఈ మిడిదొడ్డి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు జరుపుకుంటాము. అదేవిధంగా ఇది కళ్యాణ చాణక్యుల నాటి ఈ శ్రీతా శ్రీ సీతారామచంద్ర స్వామి కోరిన కోరికలు నేర్చే ఈ శ్రీ సీతారామచంద్ర స్వామి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ శ్రీ సీతారామ మిడిదొడ్డి ఆలయంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు. అందుగురించి ఈ కార్యక్రమంలో అందరూ స్వామివారిని దర్శించుకొని ధన్యులు కావాలని కోరుచున్నాము.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి చీటీ వాసుదేవరావు స్మారక ఫ్రెండ్లీ క్రికెట్ పోటీలు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జెడ్పీటీసీ చీటీ లక్ష్మణరావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని సీనియర్ పాత్రికేయుడు మజీద్ భాయ్ తెలియజేశారు. ఈ పోటీలలో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, పోలీసులు, అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులు ఆడడానికి అర్హులని తెలియజేశారు. పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఈ పోటీలు ప్రారంభమవుతాయని తెలియజేశారు. ఫ్రెండ్లీ క్రికెట్ పోటీలలో గెలుపొందిన మొదటి జట్టుకు ఐదు వేల రూపాయల నగదుతో పాటు షీల్డ్, ఇక రెండవ జట్టుకు మూడు వేల రూపాయల నగదుతో పాటు షీల్డ్ అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
గారి తండ్రి గారైన వాసుదేవరావు గారి స్మారకార్థం క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ పోటీలను ప్రభుత్వ మరియు పాత్రికేయులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, మాజీ తాజా ప్రజాప్రతినిధులు అందరూ ఆడడానికి దీనికి అర్హులు. ఈ పోటీలు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతాయి. శనివారం రోజు సాయంత్రం వరకు మీ టీంలను, టీం సభ్యుల పేర్లను నమోదు చేసుకోగలరు. అదేవిధంగా ఈ టీంలో గెలిచిన వారికి ఐదు వేల రూపాయలు పారితోషికం మరియు కప్పు ఇవ్వబడుతుంది. అదేవిధంగా రన్నరప్కు మూడు వేల రూపాయలు మరియు cup, best batsmen, best series and bowler అందరికి కూడా కప్పులు ఇవ్వబడతాయి. ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించడం జరుగుతుందంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, లేకుంటే రిపోర్టర్సు, పోలీసులు అందరూ చాలా మానసిక ఒత్తిడికి లోనై ఉంటారు. ప్రతిరోజు నిత్యం పనులలో బిజీ ఉంటారు. కాబట్టి ఏదో ఒక ఫ్రెండ్లీ మ్యాచ్గా నిర్వహించాలి. నిర్వహించడం వలన కొంచెం మానసిక ఉల్లాసం కలుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ క్రికెట్ పోటీలలో అందరూ హాజరై తప్పకుండా తమ పేర్లను నమోదు చేసుకోండి. ఇప్పటి వరకు నలు నాలుగు టీంలు నమోదు అవ్వడం జరిగింది. ఈ నాలుగు టీంలే కాకుండా ఇంకా చాలామంది రావడానికి, పేర్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా ఇస్తే శనివారం రోజు సాయంత్రం మనము డ్రా తీద్దాం. డ్రా తీసిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు ఆదివారం ప్రారంభమవుతాయి. ఎక్కువ టీంలు వస్తే మాత్రం ఫైనల్ మరియు సెమీఫైనల్ నెక్స్ట్ హాలిడే రోజు నిర్వహించడం జరుగుతుంది. అందుగురించి మన జెడ్పీటీసీ గారు ఎంతో మంచి ఆలోచనతో మన ప్రభుత్వ ఉద్యోగుల కోసం, ప్రజాప్రతినిధుల కోసం, పాత్రికేయుల కోసం, అందరి కోసం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం మనం అందరం అభినందించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాను.
బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మండల టీడీపీ అధ్యక్షులు కత్తిరి శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, కొంతమంది వైకాపా నాయకులు తప్ప వైకాపా కార్యకర్తలు మరియు నాయకులు కూడా తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారని, రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వమేనని సారవకోట మండల టీడీపీ అధ్యక్షుడు కత్తిరి వెంకటరమణ అన్నారు. నరసన్నపేట టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ బగ్గు రమణమూర్తి గారి ఆదేశాల మేరకు క్లస్టర్ సెవెన్ జమాచక్రం యూనిట్ పరిధిలోని కిడిమి పంచాయతీ కిడిమి సవరపేట గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ చేపట్టారు. ఈ సందర్భంగా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ద్వారా లబ్ధి పొందే సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికెళ్లి వివరించడం జరిగింది.
నరసన్నపేట మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొగ్గు రమణమూర్తి గారి ఆదేశాల మేరకు ఈరోజు కిడిమి పంచాయతీలో కిడిమి మరియు సవరపేట గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని స్థానిక నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బోట్ యాప్ ద్వారా సంబంధిత కుటుంబాల యొక్క ఏ ఏ అర్హత ఉందో సంక్షేమ పథకాలకు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ముఖ్యంగా సగభాగమైన ఆడవారిని ఉద్దేశించి నాలుగు ముఖ్య కార్యక్రమాలు ఇందులో పొందుపరిచి ఉన్నాయి. పద్దెనిమిది సంవ మహాలక్ష్మి పథకం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో పసుపు కుంకుమ కింద ఇచ్చినారు కాబట్టి. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఒక ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా ఈరోజు పదిహేను వేల రూపాయల లెక్క ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మరియు శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడికి ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. అదేవిధంగా మహిళల తర్వాత యువత ముఖ్యము. యువతను ఉద్దేశించి యువగళం ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో క్రియేట్ చేయడం జరుగుతుంది. ఉద్యోగం వచ్చినంత వరకు మూడు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. తదుపరి రైతులు, కౌలు రైతులకి రైతులకు కూడా అంటే వేరే వాళ్ళ భూమి దున్నిన వ్యక్తికి దున్న పొలం ఉన్న వ్యక్తికి కూడా ఇరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ద్వారా నల్లా కనెక్షన్ ద్వారా మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా పూర్ టు రిచ్ అంటే పేదలను ధనవంతులు చేయడం. అంటే ధనవంతులు అంటే ఏంటంటే వాళ్ళ ఆదాయాన్ని పెంపించడం, పం అంటే పెంపొందించడం. ఎలా పెంపొందిస్తాము? ఒక వాళ్ళ ఇంట్లో చదువుకున్న నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి ఉద్యోగం కల్పించడము, లేదా పొలాలు ఉంటే నీటి సౌకర్యం కల్పించడము, లేదా ఉపాధి కల్పించడము, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్లు కల్పించడము, ఇలా చేయడం జరుగుతుంది. గతంలో తెలుగు బొగ్గురామమూర్తి నాయకత్వంలో కేవలము సీతంపేట ఏరియాలకు మాత్రమే యాభై సంవత్సరాల పెన్షన్ పీ పీటీటీ అంటారు అనమాట. కానీ ఇక్కడికి వచ్చినప్పటికీ అతను అసెంబ్లీలో దెబ్బలాడిన తర్వాత ప్రత్యేకమైన జీవో తెచ్చి మన సారాకోట మండలం.
తిరువూరు నియోజకవర్గ కేంద్రంగా విసన్నపేటలోని పీడీఎస్ బియ్యం రవాణా. ఒకవైపు తెలంగాణ, మరోవైపు ఏలూరు జిల్లాలలో నుండి నియోజకవర్గం కేంద్రంగా రేషన్ బియ్యం లోడ్లు జరుగుతున్నాయి. ఇక అధికారులు కొసరు దాడులు మాత్రమే చేస్తున్నారని అసలు ఎంత వెళ్తుంది ప్రశ్నార్థకంగానే ఉంది. ఇక దళారులు తమ పరిధిలోని కొత్తవారు రాకుండా ఉండాలని కారణాలతో సమాచారం ఇచ్చి అధికారులు పట్టుకునే విధంగా చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఇక ఉన్నతాధికారులైనా అసలు విషయంపై ఆరా తీసి పేదలకు చెందిన రేషన్ బియ్యం పేదలకు అందే విధంగా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. విస్సన్నపేట మండల నర్సాపురం శివార్లోని ఎన్ఎస్పి కైనాల్పై అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యం తొంభై ఐదు క్వింటాళ్లు పట్టుకున్న జిల్లా పౌర సరఫరాల అధికారులు.
తెలుగుదేశం ప్రభుత్వంలో మా గ్రామంలో సిమెంట్ రోడ్డు కూడా వేయలేదు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే గ్రామాలను అభివృద్ధి చేసుకున్నామని నర్సారావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. బుచ్చిపాపనవారిపాలెం గ్రామ సచివాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని, జన్మభూమి రుణాన్ని తీర్చుకుంటామని అన్నారు. రొంపిచర్ల మండలంలోని డెబ్బై ఐదు కోట్లతో కేంద్రీయ విద్యాలయాన్ని త్వరలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఇక సంతగుడిపాడులో పది కోట్లతో వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజీలు నిర్మిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గాన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని, రానున్న ఎన్నికల్లో హ్యాట్రిక్ కొడతామని, అత్యధిక మెజారిటీతో గెలుస్తామని, నరసరావుపేట ఎమ్మెల్యే సీట్ను జగన్కి గిఫ్ట్గా ఇస్తామని అన్నారు.
ఈరోజు బుచ్చిపాపనపాలెం గ్రామంలో గ్రామ సచివాలయం ప్రారంభించుకోవటం, అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఏం చేశాం ఇవాళ? ఏమిటి ఈ మధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నాడు చదలవాడ అరవింద బాబు, బుచ్చిపాపనపాలెంలో అభివృద్ధి అనేది జరగలేదు, బుచ్చిపాపనపాలెం గ్రామంలో అభివృద్ధి జరగలేదు, ఆయన ఏమీ చేయలేదని చెప్పి ఈ మధ్య మీడియాలో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఈరోజు ఒక్కసారి ఈ వేదిక మీద నుంచి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఏం చేశామనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు. ముఖ్యంగా ఈరోజు సచివాలయ బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్నాం సుమారు నలభై మూడు లక్షల రూపాయల వ్యయంతో. ఈ స్థలం అంతా కూడా వరిగడ్డు వాములు, అదేవిధంగా కష్టాలు అన్నీ ఉంటే పెద్దలందరితో కూడా మాట్లాడించి మా గ్రామస్తులందరం కూడా ఒక అభిప్రాయం తీసుకొచ్చి దాదాపు ఎకరం స్థలాన్ని ఇక్కడంతా కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేపించి ఇక్కడ మనం ఖచ్చితంగా సచివాలయ బిల్డింగు, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా ఇప్పుడు ధాన్యం నిల్వ చేసుకోవడానికి రైతులకి గోడౌన్ ఏర్పాటు చేశాం. దాదాపు ఏడు వేల బస్తాలు పట్టే గోడౌన్. మన మా మా గ్రామం అంతా కూడా ముఖ్యంగా ధాన్యం పండించే గ్రామం. ఎక్కువగా ధాన్యం స్టోర్ చేసుకుని నిల్వ చేసుకోవడానికి ఎక్కడ కూడా స్థలం లేక ఎమ్మటే పొలం నుంచి పొలంలో అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు అలాంటి కార్యక్రమం జరగకుండా ఈ గ్రామంలో ఖచ్చితంగా గోడౌన్ ఏర్పాటు చేపించి దాదాపు నలభై లక్షల రూపాయలు ఏంతో గోడౌన్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేశాం. సచివాలయం బిల్డింగ్ దాదాపు నలభై మూడు లక్షలు, రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేశాం. Village health clinic village health clinic ఊరు దగ్గరలో సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సుమారు ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఏంతో మరి ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయడం. అంతేకాదు, ఈ గ్రామంలో మొట్టమొదటి సబ్ స్టేషన్ దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఏంతో ఈ గ్రామంలో సబ్ స్టేషన్ ఏర్పాటు చేయించాం. లెవెన్ కేవీ సబ్ స్టేషన్. దానివల్ల నలుగురు ఉద్యోగ అవకాశాలు కూడా నలుగురిని కూడా ఈ గ్రామస్తులనే ఏర్పాటు చేపించి మన గ్రామంలో అందరం కూడా మనం మరి బాగుండాలని చెప్పి ఈరోజు ఎక్కడా కూడా విద్యుత్ వోల్టేజ్ సమస్య లేకుండా, ట్రాన్స్మిషన్ ప్రాబ్లం లేకుండా ఈరోజు మనం సబ్ స్టేషన్ ఏర్పాటు చేయించాం. అంతేకాదు.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్.